గుడిపల్లి మండలంలోని కమ్మగుట్టపల్లిలో వెలిసిన శ్రీ కోటిమునీశ్వర స్వామి ఆలయ జాతర బుధవారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా నేడు ఆలయంలో హోమం, స్వామివారిని వివిధ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా ఆలయ ధర్మకర్త వెంకటరమణ మాట్లాడుతూ జాతరను ప్రతి ఏటా అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. 5 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. ప్రతిరోజు స్వామి అమ్మవార్ల ఊరేగింపు జరుగుతుందన్నారు. ఆదివారం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి దీపారాధన మరియు మొక్కులు చెల్లించుకుంటారని తెలిపారు.
మంగళకర క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం.
నమః. శుక్లాం వరదం విష్ణుం సర్వం చర్చం ప్రసన్నవదనం జాయ సర్వే స్వాహ. మహాదేవో నమః. శుక్లాం.
ధర్మకర్త గారు ఈ మునేశ్వర కోట మునేశ్వర స్వామి ఆలయానికి ధర్మకర్త. ఇక్కడ ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి రన్నింగ్లో నడుస్తుంది.
జాతర ఎట్లా చేస్తాము ఎట్లా?
జాతర వచ్చి మామూలు 5 రోజులు జాతర ఉంటుంది. బుధవారం స్టార్ట్ అవుతుంది, ఆదివారం లాస్ట్ అవుతుంది. 5 రోజులు మామూలుగా జాతర చేస్తూ ఉంటాము.
రోజు ఏం చేస్తాము?
పూజ ఈరోజు స్టార్ట్. హోమగుండం ఉంటుంది, కొడి కడతాము, హోమగుండము, అన్నదానము. ప్రతిరోజు 5 రోజులు అన్నదానం ఉంటుంది. 5 రోజులు విశేష విశేష కార్యక్రమాలు నడుస్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు వాళ్ళ పూజలు నడుస్తూ ఉంటుంది. రోజుకొక పూజ ఉంటుంది.
రోజు ఏం కార్యక్రమాలు జరుగుతాయి?
ఈరోజు వచ్చి హోమగుండం ఉంటుంది, అన్నదానం ఉంటుంది. స్టార్టింగ్ కొడి కడతాము. రేపు వచ్చేసి సాయంత్రం వచ్చి ఈరోజు సాయంత్రము చౌడేశ్వరమ్మ ఉత్సవం ఉంటుంది. రేపు వచ్చేసి నలగంగమ్మ చౌడేశ్వరమ్మ ఉత్సవం ఉంటుంది. మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది. రేపు సాయంత్రము స్వామివారికి అమ్మవారికి అందరికి అలంకారం ఉంటుంది. నెక్స్ట్ శుక్రవారం రోజు వచ్చేసి సిరిసిమరవణ, అగిన్మారమ్మ సిరిసిమరవణ, అగిన్మారమ్మ ఉత్సవము, మధ్యాహ్నం భోజనము, అన్నదానం మామూలుగా. మేము సాయంత్రం వచ్చి 90 ఉంటుంది. శనివారం వచ్చేసి 4 స్వప్నాలు, 4 దేవుళ్ళు మెరవన ఉంటుంది. పుష్ప పల్లక్కు ఉంటుంది, అగ్నిగుండము, బాణవేడుక, నాటకం రోజు 3 రోజులు కంటిన్యూస్ నాటకాలు ఉంటుంది. ఆదివారం వచ్చేసి కంటిన్యూస్ ఈ చుట్టుపక్కల ఉండే గ్రామస్తులు అందరూ దీపారాధన ఉంటుంది, పై దీపం ఉంటుంది. స్వామివారు ఒలిపైన వచ్చి కొన్ని విధాలుగా వాళ్ళ వాళ్ళ కోరికలు వాళ్ళకు తీర్చే విధంగా కొన్ని అనుగ్రహాలు కూడా ఆయన వాగ్దానం చేస్తారు. ఆ రోజు అంతా సుమారు అంటే పక్కన ఉండే వాళ్ళంతా పిల్లలు కొట్టి ఆ రోజు పూజలు చేసుకుంటారు. వాళ్ళ పాటు వాళ్ళు పోతుంది. అన్నదానం ఆ రోజు ఉంటుంది. సో రోజుకు విశేషం ఉంటుంది. 3 రాత్రులు కంటిన్యూస్ నైట్ నాటకం పెట్టినాము.
అంటే ఆదివారం నాడు
ఆదివారం సుమారు అంటే 7-14 ఊర్ల నుండి పొంగళ్ళు, దీపాలు, చలిపిండి దీపాలతో వచ్చి జాతర ముగుస్తుంది. లాస్ట్ పూజకు పిల్లలు కొట్టి వాళ్ళు జాతర చేస్తారు.
కాబట్టి భక్తులందరూ వచ్చి పాల్గొనాలి చెప్పండి.
అందుకనేసి కంటిన్యూస్ 5 రోజుల్లో మీకు కావాల్సిన రావాలనుకున్న భక్తులంతా వచ్చి స్వామివారి పూజకు ప్రార్థనలు బాగా మీరు కూడా చూడవచ్చు. ఇక్కడ చాలా విచిత్రంగా ఉంటుంది. చాలా పెద్ద దేవస్థానం. అంటే ఇంత మహిమ ఇక్కడ పెరుగుతుందంటే వాయినలో ఇక్కడ ఒక శక్తి అన్నమాట. వాయిన ఇక్కడ ఒక నిజం అనేది ఉంది కాబట్టి రోజు రోజుకు ఇక్కడ పెరిగేదానికి అవకాశం ఉంది, పెరుగుతుంది.
ఓకే.